Hi friends, welcome to my channel Yarlagadda sisters. ఈ వీడియో వచ్చేసి మనం షేప్ బెల్ట్ని ఎన్ని రకాలుగా కుట్టచ్చు ఏంటి అన్నది నేను చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే 3 మోడల్స్లో కుడతాను. చూడండి, ఫస్ట్ నేను ఒక క్లాత్ని స్క్వేర్ టైప్లో ఉన్నదాన్ని కట్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and please support friends. చూడండి
ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను 10 ఇంచెస్ తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని 9.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. చూడండి, షేప్ బెల్ట్ వచ్చేసి 3.5, మధ్యలో 2.5, లాస్ట్లో 3 ఇంచెస్ అలా పెట్టాను అనమాట. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలి ఏంటి అన్నది. నేను డబుల్ ఫోల్డింగ్ మీద చూడండి రెండింటిని ఎలా కట్ చేశానో. మనకి చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ఫ్రెండ్స్ వీటిని మనం స్టిచ్ చేయడము. ఈ మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ మనకి చక్కగా స్టిఫ్గా ఉండాలంటే మెయిన్ మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉంటేనే అది మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది చెస్ట్కి. చూడండి ఫ్రెండ్స్, నేను నా దగ్గర ఉన్నటువంటి వేస్ట్ క్లాత్ని దాన్ని ఫోల్డ్ చేసి దాని లోపల మధ్యన పెడుతున్నాను. చూడండి ఎలా నేను వీడియోలో చూపిస్తున్నాను అలా సేమ్ యాస్టీజ్గా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, ఏ కలర్ అయినా పర్లేదు, ఎందుకంటే అది లోపల ఉంటుందని పెద్దగా మనకు కనిపించదు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి, నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా తెలియకపోతే ఖచ్చితంగా అడగండి. అది ఎక్స్ట్రా ఉంది, ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకుంటున్నాను అనమాట. వీటిని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నేను అటాచ్ చేస్తాను. చూడండి, నేను మూడు పద్ధతుల్లో కట్ చేశాను ఫ్రెండ్స్. దేనికి అది విడిగా, పైది ఒక మోడలు, రెండోది ఒక మోడలు, థర్డ్ వన్ ఒక మోడలు, అట్లా మూడు విడివిడిగా కట్ చేసుకున్నాను. ఇది చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నేను ఫస్ట్ డాట్స్ని కుట్టాలన్నమాట. అంటే మనకి ఫ్రంట్ పార్ట్కి డాట్ని కుడుతున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ 2.5 ఇంచెస్ తీసుకున్నాను నేను కట్ చేసిన కాడ నుండి. మళ్ళీ తర్వాత 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అక్కడ నుండి. తర్వాత మళ్ళీ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. దాని హైట్ వచ్చేసి నాకు 3 ఇంచెస్ కావాలి. చూడండి, నేనైతే అంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు కానీ చంక వైపు కానీ నేను కుట్టట్లేదు. మెయిన్ మనకి కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ కప్పు వైపు కాబట్టి మనకి చెస్ట్ దగ్గర అది నిలువుగా చక్కగా నించుని ఉండాలి కాబట్టి దాని వరకే నేను కుడుతున్నాను. ఫస్ట్ మీకు ఇది చూపించాలని, వీడియో చాలా లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకని షార్ట్కట్లో మీకు చెప్పాలని నేను దాని వరకే కుట్టి చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని మనం దానికి అటాచ్ చేయాలన్నమాట. లోపల వైపుకి అలా కుడితే అది చాలా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, చాలా చక్కగా నీట్గా స్టిచ్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే, మనం ఇప్పుడు 3 ఇంచెస్ పెట్టి కుట్టాం కదా ఫ్రెండ్స్, అది దాని మీద మాత్రం కుట్టు అనేది పడకుండా కుట్టండి. ఏం లేదు, అది మనకి చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఆ కప్ అనేది.
నెక్స్ట్ ఇంకో ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. సేమ్ ఇది కూడా అంతేను. చూడండి, వాటిని 3 లేయర్స్ అనమాట. 3 లేయర్స్ విడివిడిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి 1 లేయర్ ఒకవైపు, 2 లేయర్స్ కలిపి ఒకవైపు స్టిచ్ చేస్తాను అనమాట. ఇది కూడా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ లేయర్స్ని వచ్చేసేసి సింపుల్గా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ దాన్ని ఫోల్డ్ చేసి కుడుతున్నాను అనమాట. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు మెయిన్ మనకి ఫ్రంట్ పార్ట్కి కిందకి జారిపోకుండా చక్కగా స్టిఫ్గా ఉండాలంటే మనం ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉన్నటువంటి క్లాత్ని తీసుకుని షేప్ బెల్ట్కి వేయాల్సిందే. అలా వేయడం వల్ల మనకి మీకే తెలుస్తుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పై వైపుది కుట్టుకొచ్చా కదా, ఈసారి ఆ కింద లేయర్స్ని కలిపి కిందకు ఫోల్డ్ చేసి కుడుతున్నాను చూడండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ మీకు అర్థం కాదేమోనని. అంటే చూడండి, ఒకసారి చూస్తేనే కదా తెలుస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చూడండి, రెండింటిని ఫోల్డ్ చేసి కుడుతున్నాను అనమాట. ఆ రెండింటిని పట్టుకుని స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎగస్ట్రాగా ఉన్నటువంటి దాన్ని మనం కట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఏ షేప్ బెల్ట్ని కుట్టినా కానీ చూడండి, దాన్ని మళ్ళీ పైన ఇంకో స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. స్టిచ్చింగ్లో డబుల్ స్టిచ్చింగ్ అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. అది మనం డ్రెస్ కుట్టినా బ్లౌజ్ కుట్టినా ఏది కుట్టినా కానీ మనం డబల్ స్టిచ్చింగ్ వేయడం వల్ల అవి చానాళ్ళు ఉంటాయి అన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఇది సెకండ్ టైప్ది కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది థర్డ్ వన్ అనమాట, లాస్ట్ది ఇది మూడోది అనమాట. ఫస్ట్ 2 లేయర్స్ని ఒకవైపు, లైనింగ్ క్లాత్ని ఒకవైపు పెట్టి కుడతానన్నమాట. చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీలో ఎవరికన్నా ఇంకా మోడల్స్ కుట్టొచ్చు, షేప్ బెల్ట్లు ఇంకా చాలా విధాలు ఉన్నాయి అని తెలిసిన వాళ్ళు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఎన్ని రకాలుగా కుడతారో తప్పకుండా నాకు చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను అనమాట. అంటే తెలుసుకోవడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 లేయర్స్ని కలిపి కుట్టాను కదా, ఆ 2 లేయర్స్ని మధ్యలో ఒక కుట్టేసుకొస్తున్నాను అనమాట. ఇది పెద్దగా కనిపించదు, చక్కగా నీట్గా ఉంటుంది ఇది కూడా. దీన్ని ఆ లైనింగ్ క్లాత్ ఉన్న వైపుకి ఫోల్డ్ చేసి కుట్టాలన్నమాట. చూడండి, అప్పుడు మనం కుట్టిందంతా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి ఎలా ఫోల్డ్ చేసి కుడుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఏమన్నా అర్థం కాకపోతే ఖచ్చితంగా డౌట్స్ ఉంటే అడగండి, నేను మళ్ళీ కుట్టి చూపిస్తాను మీకు ఎవరికన్నా కావాలంటే తప్పకుండా.
ఫ్రెండ్స్, మన బ్లౌజులు మనం కుట్టుకుని వేసుకుంటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఏదన్నా కావాలి అనుకున్నప్పుడు, I mean ఏంటంటే మనం ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు అది పెద్ద మనకి లెక్క కాదు. ఏదైనా కుట్టగలం. రోజు కుట్టగా కుట్టగా ఆటోమేటిక్గా అలవాటైపోతుంది. చూడండి, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. చూడండి, ఇది ఎంత చక్కగా నీట్గా వచ్చిందో. దీన్ని కూడా మనము ఫ్రంట్ పార్ట్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను చూడండి. దాన్ని మనం అలా అటాచ్ చేస్తామన్నమాట. నేను రివర్స్లో కుడుతున్నాను చూడండి. అలా కుట్టినప్పుడు ఆ కుట్టింది లోపలికి వెళ్ళిపోతుంది. మనకి చక్కగా క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. ఏది ఎటువైపు కుట్టాలో మెయిన్ బాగా తెలిసి ఉండాలి ఫ్రెండ్స్. మనకి ప్రతి ఒక్కటి వన్ బై వన్ మనం కుడతా ఉండంగా ఎక్కడ మనం తప్పు చేసామో కూడా తెలిసిపోతుంది. అంటే స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా చేస్తున్నామా లేదా అన్నది మనది మనకు తెలిసిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఆ కప్పులాగా ఉన్నది 3 ఇంచెస్ పెట్టుకున్నాను చూసారా, అది మాత్రం పక్కకు తప్పించి కుడుతున్నాను. అది అలా పక్కకు తప్పించకుండా కుడితే ఏమవుతుందంటే మనకి ఆ కప్పులాగా మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. మెయిన్ మనకి కప్పులాగా రావాలంటే మెయిన్ మనకు అదే మోస్ట్ ఇంపార్టెంట్ బ్లౌజులో ఎదరది. చూడండి, నేను చక్కగా నీట్గా కుట్టేశాను. దీనిపైన మళ్ళీ ఎదర ఇంకో స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఒకటి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను ఏది కుట్టినా సరే డబల్ స్టిచ్చింగ్ మళ్ళీ రెండో వైపు తిప్పి కూడా వేస్తున్నాను. అలా వేయడం వల్ల స్ట్రాంగ్గా నీట్గా ఉంటుంది కుట్టు అనేది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నన్ను కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ట్రై చేయండి. నేనైతే బ్లౌజులు చూసి కుట్టడమే నేర్చుకున్నాను. నేనైతే ఎవరి దగ్గరకా వెళ్ళి నేర్చుకోలేదు. ఇప్పుడు మనం కుట్టిన బ్లౌజును చూసి అబ్జర్వేషన్ చేసి నేను కుట్టడం అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాయి నేనే కుట్టుకోవడం కాదు, వేరే వాళ్ళవి కూడా కుడుతున్నాను. Thank you for watching friends.